తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన అభయహస్తంలో భాగంగా బీజేఆర్ నగర్లో ఆరవ డివిజన్లో మంచి స్పందన వచ్చింది. ఇటీ కార్యక్రమానికి స్థానిక కాంగ్రెస్ నాయకులు మాట్ల శ్రీను, జంగిడి రమేష్ పటేల్ మరియు ఆరవ డివిజన్ కార్పొరేటర్ పల్లపు రవి, మాజీ ఎంపీటీసీ కాంగ్రెస్ సీనియర్ నాయకురాలు బొబ్బిలి మంజుల, యాదగిరి ముదిరాజ్, రాజు మరియు స్థానిక ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ సిబ్బంది, టౌన్ ప్లానింగ్ అధికారి పాండు మరియు సిబ్బంది పాల్గొన్నారు.
పథకం నడుస్తుంది కాబట్టి నిన్న నుండి ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి మొదలైంది. ఇక్కడ మాకు బీజానగర్లో ఆరో డివిజన్లో అన్ని సక్రమంగా అంత మంచిగా జరుగుతుంది. ప్రజల స్పందన కూడా బాగుంది. అందరూ ఒక లైన్లో వచ్చేసి మంచిగా మళ్ళీ తీసుకొని పోతున్నారు. మళ్ళీ ఏమంటే తెచ్చి రాసి ఇచ్చేసి పోతున్నారు. ఆరు గ్యారంటీలు అన్నీ రాసుకొని మళ్ళీ రిటర్న్గా మనకి ఇచ్చిపోతున్నారు కాబట్టి స్పందన బాగుంది. అందరూ కూడా రాసుకొని ఇచ్చుకోవాలని మళ్ళీ కోరిక.
కొత్తగా వచ్చిన ప్రభుత్వం ప్రజాపాలన అని చెప్పి మంచి కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ఆ ప్రజా ప్రజల వద్దకే ప్రజల పాలన వచ్చింది ప్రజా ప్రభుత్వం వల్ల. ఈ అభయహస్తంలో ఐదు గ్యారంటీలు, మహాలక్ష్మి, గృహజ్యోతి, మళ్ళా రైతు రైతు భరోసా, ఇందిరమ్మ ఇల్లు, అన్ని పథకాలు పబ్లిక్ ప్రజలు స్వచ్ఛందంగా వచ్చి పబ్లిక్ ప్రజల వద్దకే పాలన వచ్చిన సంతోషంతో వచ్చి అందరూ సంతోషంగా దరఖాస్తు చేసుకొని మంచిగా తండోపతండాలుగా వచ్చి చేసుకుంటున్నారు. ప్రభుత్వం ఈ కార్యక్రమం చేపట్టినందుకు సంతోషం తెలియగలుగుతున్నారు.
మరి ఈ యొక్క ప్రోగ్రాము నిన్న మొదలయ్యింది. ప్రజాపాలన మరి రేవంత్ రెడ్డి గారు మన ముఖ్యమంత్రి, మరి అలాగే భట్టి విక్రమార్క గారు డిప్యూటీ సీఎం. మరి ఇంత ముందుకు పబ్లిక్ మీ సేవలలో పోయి లైన్లు కట్టడము, ఇవన్నీ ఏ టైంకు ఓపెన్ ఉంటుందో ఏ టైంకు బంద్ ఉంటుందో తెలియని గందరగోళం ఉండే. మరి ఆయన ఎన్నికల్లో ఇచ్చిన హామీ నెరవేర్చడానికి ఆరు గ్యారంటీలు ఏమున్నాయి, ఆ గ్యారంటీలు అమలు చేయడానికి మరి నిన్న నుంచి ఈ యొక్క ప్రోగ్రాము ఆరో వార్డులో నిర్వహించడం జరుగుతుంది. మరి అందరు కూడా మా సక్రమంగా సహకరిస్తుండ్రు. స్థానిక కార్పొరేటర్ కానీ లోకల్ ఉన్న లీడర్లు కానీ అందరూ కూడా పబ్లిక్ పబ్లిక్లో పనిచేస్తున్నాము. మరి ఈరోజు కాంగ్రెస్ గవర్నమెంట్ ఆరు గ్యారంటీలు ఇచ్చినందుకు ప్రతి ఒక్క ఆ ఒకటే ఫామ్లో అన్ని అన్ని పథకాలు అందులో ఉన్నాయి. ఎవరు ఎక్కువ రాయకుండా ఖాళీ టిక్ చేయడము వల్ల అవన్నీ వాళ్ళు ప్రజలు చాలా సంతోషం వ్యక్తం చేస్తూ వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఆ గ్యారంటీలు తప్పకుండా ప్రజల్లోకి వెళ్తాయి. అవన్నీ కూడా మేము తప్పకుండా నెరవేరుస్తాము సీఎం ఆదేశాల మేరకు.
చెప్పండి రమేష్ గారు, మీరు కాంగ్రెస్లో పోయిన మీ ఏమేమి అభివృద్ధి పనులు చేస్తారు?
మేము అప్పుడు రేవంత్ రెడ్డి సార్ ముఖ్యమంత్రి అయినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడు ఈ ఆరు గంటలు కూడా చాలా సంతోషం, ప్రజలు కూడా చాలా ఉత్సాహంగా ఉన్నారు. గ్యాస్ కానీ, మా రెండు వందల కరెంటు బిల్లు ఉచితంగా కానీ, బస్సు ఫ్రీ బస్సు చాలా రెండు వేల ఐదు వందలు ప్లస్ వికలాంగులకు వీళ్ళకు నాలుగు వేలు పింఛన్లు, ఆరు వేలు పింఛన్లు. చాలా సంతోషం. ఇంట్లో ఇద్దరికి ప్రతి ఒక్కరికి చాలా సంతోషంగా ఉంది. చాలా ముందుకు వస్తుంది పాపం. మన ఆడ- మన ఆడపడుచులు అయితే మాత్రం చాలా సంతోషంగా బస్సు వస్తుంది కాబట్టి ఆటో ఫ్రీ బస్ ఎక్కినందుకు. అలాగే ఇప్పుడు ఆరు పథకాలు కూడా గ్యారంటీ పథకాలు స్టార్ట్ చేసాం. చాలా ఉత్సాహంగా ఉన్నారు ప్రతి ఒక్కరు కా- ప్రతి ఒక్కరు.
చెప్పండి స్వామి, మీరు చెప్పండి. అన్నీ బాగానే ఉంది. ఆరు పథకాలు ముఖ్యమంత్రి గారు చాలా సంతోషంగా ఉంది. ఈ ఆడవాళ్ళు అయితే స్వామి మీరు చెప్పి మీరు రేవంత్ రెడ్డి గెలవంగా చేస్తా అన్న దాని గురించి చేస్తున్నాం కాబట్టి అందరు ఆడవాళ్ళు సంతోషంగా వచ్చి అప్లై చేసుకుంటున్నారు.